చిత్తూరు టౌన్ నుండి యాతమరికి వయస్సు మల్లిన మహిళ ఆటోలో వెళ్తూ ఉంది ఇది గమనించిన కొందరు దుండగులు ఆమె వద్ద ఉన్న బ్యాగును కత్తిరించి అందులో ఉన్న నాలుగు లక్షల పది రూపాయలు విలువ చేసే యాబై గ్రాముల బంగారు ఆభరణాలను ఎత్తుకెళ్లారు వెంటనే ఆమె చిత్తూరు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది బాధితురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి ఆభరణాలను దొంగలించిన ముద్దాయిలను అరెస్టు చేసినట్లు పోలీసులు మీడియా సమావేశంలో వెల్లడించారు వారి వద్ద నుంచి యాబై ఎనిమిది గ్రాముల బంగారు ఆభరణాలను దర్గా నుంచి వాళ్ళ ఊరికి వెళ్ళి యాదమరి టౌన్ లో దిగిన తర్వాత చూసుకుంటే తను బ్యాగ్ కొంత గోల్డ్ కొన్ని డాక్యుమెంట్స్ పెట్టుకుని అడిగి చూస్తే గోల్డ్ కనపడలేదని అక్కడ చెక్ చేసుకుని బాధపడి మళ్ళీ తిరిగి బూట్ రోడ్లు నిన్న ఉదయం వాళ్ళ కొడుకుని పిలుచుకొని వాళ్ళ బంధం తీసుకొని వచ్చి బూట్ కంప్లీట్ కంప్లైంట్ ఇచ్చింది ఇమ్మీడియట్లీ దాని మీద స్పందించి ఇమ్మీడియట్గా మనకి ఏదైనా ప్రూఫ్ దొరుకుతుందని చెప్పి వెంటనే మన టెక్నికల్ టీమ్ అట్లాగే ట్రైమ్ పార్టీ మన ఉమెన్ ఆఫీసర్లు కూడా ఇద్దరు కాన్స్టర్ పంపించి ఎంటైర్ వాళ్ళు వచ్చినటువంటి ఆటో ఏ విధంగా ఎక్కారు ఎక్కడెక్కారు ఎవరి ఆటోలు ఎక్కారని మనకు ఉన్నటువంటి ఎంటైర్ ఉన్న రోడ్ సిసిబుడే చెక్ చేస్తే సీసీ ఫిడేలో మనకు ఒక రెండు ఆటోలు ఐడెంటిఫై అందులో ఒక ఆటోలో ఈ లేడీతో పాట ముగ్గురు కూడా ఎక్కినట్టుగా మనకు తెలిసింది తిరిగి యాదవరి రోడ్లో ఐవే రోడ్లో ఒక కెమెరాలో కూడా వీళ్ళు దిగి తిరిగి రిటర్న్ చిత్తూరు టౌన్లోకి రావడం అనేది మనకు ఉన్నటువంటి ఆనవాళ్ళు అందులో మళ్ళీ కొన్ని క్లోజ్డ్ కెమెరాస్ మన కమాండ్ కంట్రోల్ ద్వారాను కొన్ని ప్రైవేట్ కెమెరాస్ చెక్ చేస్తే వాళ్ళ ఫొటోస్ కూడా ఐడెంటిఫై అయినాయి వీళ్ళు ఎవరైనా చెక్ చేస్తే మన చిత్తూరు టౌన్కే చెందినటువంటి ఓబన్పల్లి కాలనీలో నివాసం ఉండే మేకల దుర్గా టీ లలిత కే లలిత అని ముగ్గురు కూడా వీళ్ళు గతంలో నెల్లూరు చెందిన వాళ్ళని అంటారు వీళ్ళకి ఇదే అలవాటు అని వీళ్ళ మీద దాదాపుగా ఇప్పటికీ ఈరోజు కేసులు గడిపితే తొమ్మిది కేసులు ఒకటి రెండు ఆత్మకూరు పోలీస్ స్టేషన్ అనంతపుర జిల్లాలోను పాకాలో ఒక కేసు ఉంది చిత్తూరు జిల్లాలోను అట్లాగే చిత్తూరు వన్ టౌన్లో ఒకటి టూ టౌన్లో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఒకటి ఉంది ఈరోజు ఒకటి రెండు కేసులు పొద్దులపట్లో కేసు ఉంది కల్లూరులో ఒకటి ఉంది సోమల కేసులు కూడా కేసులు ఉన్నాయి సో వీళ్ళని నిన్న ఈరోజు ఉదయం అరెస్ట్ చేసి బంగారు వాళ్ళ దగ్గర ఏదైతే బోల్డ్ తీసుకెళ్లారో అవంతా ఇంపాక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా ఆ బంగారును కూడా ఓవనపల్లి స్కూల్ దగ్గర వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది సస్పెక్ట్గా ఉంటే వెళ్ళి వాళ్ళని చెక్ చేసి గిట్టి పోతే అక్కడ దొరికారు అందులో మా ఉమెన్ ఆఫీసర్స్ పట్టుకొని అరెస్ట్ చేసి సర్చ్ చేసి ఇదంతా కూడా బోల్డ్ తీసి జరిగింది వీళ్ళకి సంబంధించి ఇక నిరంతరం నిఘా పెట్టాలనే ఉద్దేశంతో గౌరవనీయులు చిత్తూరు జిల్లా ఎన్స్పీ శ్రీ మణికంఠ చంద్రబాబు ఐపీఎస్ఆర్ అనే ఆదేశాలు మేరకు అట్లాగే చిత్తూరు సబ్ డివిజనల్ పోలీస్ అధికారి దాని సార్ ఆదేశాలు మేరకు వీళ్ళకి సస్పెక్ట్ షీట్లు కూడా ఓపెన్ చేయడానికి ఫింగర్ ప్రింట్స్ ఫొటోస్ అన్నీ కూడా ఏదైతే లేటెస్ట్ టెక్నాలజీలో దాని మేరకు సేకరించడం జరిగింది కాబట్టి వాళ్ళ మీద దగ్గర నుంచి ఇదే కూట్రంలో షీట్లు కూడా ఓపెన్ చేయబోతున్నాం దయచేసి ఎవరైనా ఇలాగా ఏదైనా వాళ్ళకు అనుమానం వచ్చి పక్కన కూర్చుంటే దయచేసి గుడ్డిగా నమ్మద్దు ఎందుకంటే దొంగతనం జరిగిన తర్వాత తిరిగి తీసుకురావడం చాలా కష్టం ముందస్తుగా ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే పోలీసు తరఫునకి మీరు ఆటోలో కానీ బస్సులో కానీ ఇంకేందులో ప్రయాణించినా మీ పక్కన కూర్చున్న వారి పట్ల కొంత అప్రమత్తంగా ఉండాలని మా రిక్వెస్ట్ అలాగే మీకు అలా అనుమానం అనిపిస్తే వెంటనే పోలీస్ దృష్టికి తీసుకురండి లైవ్లో మీకు అనుమానం అనిపిస్తే అక్కడే మనము అరెస్ట్ చేసి వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద కేసులు ఉన్నాయి లేదో తదుపరి విచారణ చేసి వాళ్ళని నేరం చేయకుండా ఆపడానికి ప్రయత్నిస్తాం అందులో మీరు అందరూ కూడా సహకరించాలని వాల్యూ ఈ వ్యాల్యూ రికవర్ చేసినటువంటి మొత్తం గోల్డ్ యాభై ఎనిమిది గ్రాములు సుమారుగా ఒక మూడున్నర లక్ష దీన్ని విలువ చేయను ఇందులో ఆమెకు కూడా పిలిపించి ఐడెంటిఫై చేశాం ఈ బంగారంతో ఆమెదని ఒప్పుకుంది ఇప్పుడు వాళ్ళు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి కోర్టు ముందుకి తరలిస్తాం కేవీఆర్ షాపింగ్ మాల్ లో మహా ఫెస్టివల్స్ మెగా ఆఫర్స్ క్రిస్మస్ న్యూ ఇయర్ సంక్రాంతికి ప్రతి రోజు నాలుగు వందల మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం ఒక గంట సాయంత్రం ఒక గంట ఒక్క రూపాయికి చీరా ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ సారీస్ ఐదు రూపాయలు మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు రూపాయలు నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది రూపాయలు ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు రూపాయలు మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు రూపాయలు రెండు లేడీస్ లాంగ్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు రెండు త్రీ పీస్ క్యాప్సు ప్లాజో సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు పోలో బెడ్షీట్ అరవై తొమ్మిది రూపాయలు ఇంకా మరెన్నో ఆఫర్లు జేవి షాపింగ్ మాల్ ట్రంక్ రోడ్ నెల్లూరు